ఇలాంటి ట్విస్ట్స్, ఇలాంటి షాక్స్, ఇలాంటి నామినేషన్స్ అసలు బిగ్ బాస్ చరిత్రలో ఇప్పటి వరకు చూసుండరు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎత్తేసింది అని ఆడియన్స్ తీవ్ర నిరాశలో ఉన్నారు. అయితే బాహుబలి రేంజ్ ట్విస్ట్ ఈ పన్నెండో వారం నామినేషన్స్లో చూపించింది సోనియా ఆకుల. నిఖిల్ బాగోతాన్ని బయట పెడుతూ ఊహించని ట్విస్ట్ ఇచ్చింది. బిగ్ బాస్ హౌస్ బయట నిఖిల్ మాజీ ప్రేమికురాలు అతని ముసుగుని తొలగించే పనిలో పడగా సోనియా ఆకుల బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లి తాను ఓ చేయి వేసింది. గెలుపు ముంగిట నిఖిల్కి కోలుకోలేని దెబ్బ అంటే ఇదే. ఊరికే అనలేదు కదా, ఆడదానితో పెట్టుకుంటే రాజ్యాలే కూలిపోయాయి. ఇక బై బిగ్ బాస్ టైటిల్ ఒక లెక్క, అటు నిఖిల్ని ప్రేమించి మోసపోయిన ప్రియురాలు కావ్య ఓవైపు, ఇటు బిగ్ బాస్ హౌస్లో నిఖిల్తో క్లోజ్గా ఉండి దారుణంగా ట్రోల్ అయిన సోనియా ఆకుల మరోవైపు. వీళ్ళిద్దరూ సోషల్ మీడియాలో షేర్ చేసిన పోస్టులు నిఖిల్ నిజ స్వరూపాన్ని బయట పెట్టేవిగా ఉన్నాయి. సోషల్ మీడియా సర్కిల్స్లో వీరి పోస్టులు సంచలనంగా మారాయి. నిఖిల్ చేసిన మోసంపై కావ్య పెట్టిన పోస్టులు తెగ వైరల్ అవుతుండగా ఇప్పుడు సోనియా ఆకుల తగులుకుంది. ఆమె ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన పోస్టు దాదాపు కావ్యశ్రీ ఏ విషయాల గురించి ప్రస్తావించిందో సోనియా ఆకుల కూడా అదే విషయానికి రిలేటెడ్గా ఉంది. ఇద్దరు కూడా నిఖిల్ నమ్మించి మోసం చేయడం గురించి, అతని మాస్క్ గురించి, ప్రేమ పేరుతో చేసిన మోసం గురించే ఉండడంతో టైం చూసి గట్టిగానే కొట్టినట్టుగా అనిపిస్తోంది. అయితే సోనియా నిఖిల్ పేరుని ప్రస్తావించకపోయినా అతని గురించి అని అనడానికి బలమైన కారణమే ఉంది. అది ఏంటంటే పన్నెండో వారం నామినేషన్స్లో నిఖిల్ని నామినేట్ చేసింది సోనియా. అంతేకాదు, ఆ నామినేషన్ షూట్ అయిపోయిన తర్వాత సోనియా ఆకుల తన ఇన్స్టాగ్రామ్లో షాకింగ్ పోస్ట్ పెట్టింది. వారు నిన్ను ప్రేమిస్తున్నారా లేదంటే మాస్క్ వేసుకొని ప్రతిరోజు నటిస్తున్నారా అంటూ మాస్క్ ఫోటోతో కూడిన పోస్టును పెట్టింది. అదేంటి, ఆమె ఎలిమినేట్ అయిపోయింది కదా, ఆమె ఎలా నామినేట్ చేయడం ఏంటి, ఆమె పోస్ట్ పెట్టడం ఏంటి, అది నిఖిల్ కోసమే అంటే ఏంటి? ఆల్రెడీ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ని పన్నెండో వారంలో నా హౌస్లోకి పిలిచి వాళ్ళతో నామినేట్ చేయిస్తున్నారు బిగ్ బాస్. సీసా థీమ్తో ఈ వారం నామినేషన్ ప్రాసెస్ ఉండబోతుంది. దానిలో భాగంగా హౌస్ నుండి ఎలిమినేట్ కంటెస్టెంట్స్ ఒక్కొక్కరుగా హౌస్లోకి అడుగుపెట్టి ఒక్కొక్కరు ఇద్దరిద్దరు తలపై బాటిల్ని పగలగొట్టి నామినేట్ చేయాలి. ఈ నామినేషన్ ప్రక్రియను మొదటిగా శేఖర్ బాషాతో ప్రారంభించారు. ఆ తర్వాత బేబక్క, మూడో కంటెస్టెంట్గా సోనియా ఆకుల, నాలుగో కంటెస్టెంట్గా మణికంఠ హౌస్లోకి వచ్చారు. నాలుగో కంటెస్టెంట్గా మణికంఠ హౌస్లోకి వచ్చారు. కానీ ఎపిసోడ్లో అటు ఇటుగా చూపించారనుకోండి, అది వేరే విషయం. అయితే సోనియా ఆకుల నిఖిల్ని నామినేట్ చేసి సీసాతో నెత్తిన పగలగొట్టింది. అతనితో పాటు ప్రేరణను నామినేట్ చేసింది. అయితే సోనియా వర్సెస్ నిఖిల్ మధ్య హీట్ డిస్కషన్ ఈ నామినేషన్స్ ఈ సీజన్కే హైలైట్. అసలు ఈ సీన్ అసలు ఊహించి ఉండరు. యష్మిని దూరం పెట్టాను అని నిఖిల్ సోనియా ముందు గేర్ మార్చడంతో టాప్ గేర్లో దూసుకొచ్చిన యష్మి విజృంభించింది.
వీళ్ళ ఫైట్ అయితే నెక్స్ట్ లెవెల్. అయితే హౌస్లో ఉన్నన్ని రోజులు నిఖిల్ సోనియా శరీరాలు వేరైనా ఆత్మలు ఒకటే అన్నట్టుగా గేమ్ ఆడారు. వీరిద్దరి రొమాన్స్, కిస్లు ఓ రేంజ్లో ట్రోల్ అయ్యాయి. ఇప్పుడంటే నిఖిల్ తన లవ్ గురించి, లవర్ గురించి చెప్తున్నాడు కానీ అసలు సోనియా హౌస్లో ఉన్నప్పుడు మాజీ లవర్ ధ్యాసే లేదు. సోనియా ధ్యాసలోనే ఉండేవాడు. అయితే ఆమె ఎప్పుడైతే ఎలిమినేట్ అయిందో తర్వాత గంటల వ్యవధిలోనే యష్మితో ట్రాక్ స్టార్ట్ చేశాడు. కాగా బయటకు వచ్చిన తర్వాత నిక్ తనకి నిఖిల్ ఎలా ఎంత డ్యామేజ్ జరిగిందో తెలుసుకున్న సోనియా ఆకుల తనని కావాలని బ్యాడ్గా చేసి చూపించారని చెప్పింది. అయితే ఈ నామినేషన్స్లో నిఖిల్ వర్సెస్ సోనియా మధ్య హీట్ డిస్కషన్ జరగడం బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మరో మేజర్ హైలైట్ అనే చెప్పాలి. శనివారం ఎపిసోడ్లో నిఖిల్ తన లవ్ స్టోరీ చెప్పిన తర్వాత అతని పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత అరరే పాపం నిఖిల్ తన మాజీ ప్రేయసి కావ్యని ఎంత ప్రేమిస్తున్నాడా, కావ్య ఎందుకు ఇతన్ని దూరం పెడుతుంది, ఎంత ప్రేమిస్తుంటే ఎందుకు ఆమె అలా బిహేవ్ చేస్తుంది అంటూ నిఖిల్ ఫ్యాన్స్ కావ్యపై కామెంట్స్ చేయడం ప్రారంభించారు. అయితే అప్పటి వరకు సైలెంట్గానే ఉన్న కావ్య తనకి జరిగిన నయవంచనను ఎక్కడా బయట పెట్టలేదు. కానీ ఎప్పుడైతే నిఖిల్ తన లవ్ స్టోరీని చెప్పాడో అతని ఫ్యాన్స్ కావ్యాన్ని టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు. కావ్య మనోడి బండారం బయట పెట్టడం కూడా మొదలెట్టేసింది. బిగ్ బాస్ సర్కిల్స్లో ప్రకంపనలు రేపే స్టోరీలను తన ఇన్స్టాగ్రామ్ వేదికగా షేర్ చేసింది. నిఖిల్ తనని నమ్మించి ఎంత మోసం చేశాడో ఇండైరెక్ట్గా తన పోస్టులతో బయట పెట్టింది. ఆ పోస్టులలో తాను ఎంత నయవంచనకు గురైందో తెలియజేసింది. తొలి పోస్టులో వాళ్ళ ముసుగు చూసి మోసపోకండి, ఫేక్ మనుషులు ఏదో ఒక సందర్భంలో వాళ్ళ అసలు రంగుని బయట పెడతారు, వాళ్ళ ముసుగు తొలగే వరకు వేచి చూడండి అంటూ నిఖిల్ ప్రేయసి కావ్య ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది. ఒకవైపు నిఖిల్ ఏమో తన మాజీ ప్రేయసి కావ్యని తను మా అమ్మ తర్వాత అమ్మ, తనతో ఈ జన్మంతా సరి జరిగిపోయే ప్రేమ ఉంది. ఒకవైపు నిఖిల్ ఏమో తన మాజీ ప్రేయసి కావ్యని తన మా అమ్మ తర్వాత అమ్మ, తనతో ఈ జన్మంతా సరిపోయే ప్రేమ ఉంది, ఎప్పటికీ తనే నా సర్వస్వం, తనే నా భార్య అంటూ ఆమె గురించి చాలా ఎమోషనల్ అవడాన్ని చూసిన జనం తప్పంతా కావ్యదే అయి ఉంటుందని ఆమెపై బ్యాడ్ కామెంట్స్ పెట్టడం స్టార్ట్ చేశారు. ఆ రేంజ్లో ఉంది మరి మనోడి పర్ఫార్మెన్స్. అయితే అప్పటి వరకు సైలెంట్గానే ఉన్న కావ్య నిఖిల్ తన గురించి ఇండైరెక్ట్గా మాట్లాడడంపై ఇండైరెక్ట్గా స్పందిస్తూ అతని ముసుగును తొలగించే పోస్ట్ పెట్టింది. ఆ తర్వాత మళ్ళీ మరో షాకింగ్ పోస్ట్ పెట్టింది. కొంతమంది చాలా గొప్పగా నటిస్తారు, ఎప్పుడు ఎక్కడ ఎలా యాక్ట్ చేయాలో వాళ్ళకి బాగా తెలుసు. పాపం జనాలు ఆ నకిలీ యాక్టింగ్ చూసి మోసపోతూ ఉంటారు. వాళ్ళ యాక్టింగ్ కారణంగా నిజమైన బాధితులు సమాజం ముందు దోషులుగా నిలబడాల్సి వస్తుంది. అలాంటి నటుల గురించి వాళ్ళని నమ్మే జనాలకున్న అభిప్రాయాన్ని మార్చలేం. ఎందుకంటే వాళ్ళు బాధితులు అన్నట్టుగా నటిస్తారు, నమ్మిస్తారు. నిజమైన బాధితుల్ని దోషులుగా చిత్రీకరించడంలో ఇలాంటి వాళ్ళు మహాదిట్ట అంటూ కావ్య నిఖిల్ విషయంలో తానే నిజమైన బాధితురాలిని అని, అతను పెద్ద నటుడని, ఇలాంటి వాడి నిజస్వరూపం జనానికి తెలియక నమ్ముతున్నారని ఇండైరెక్ట్ పోస్ట్ పెట్టింది. మొత్తానికి అటు కావ్యశ్రీ ఇటు సోనియా ఇద్దరూ నిఖిల్ని నమ్మిన వాళ్లే. సోనియా సంగతి పక్కన పెడితే నిఖిల్ చేతిలో మోసపోయిన నిజమైన బాధితురాలని నేనే అంటూ కావ్య ఇండైరెక్ట్ పోస్ట్ సంచలనంగా మారింది.
తన మాజీ ప్రేయసిపై తనకి ఉన్న ప్రేమని నిఖిల్ జెన్యున్గానే చెప్పి ఉండొచ్చు. లేదంటే ఆమె అన్నట్టుగా తను నటించి ఉండొచ్చు. మాజీ ప్రియురాలిపై ప్రేమ నటిస్తే తనకి పాజిటివ్ అవుతుందని, ఈ సింపతి తన విన్నింగ్కి ఉపయోగపడుతుందని నిఖిల్ అనుకొని తన లవర్ గురించి చెప్పి ఉండొచ్చు. అయితే అయితే అతనిది కరెక్ట్ టైం అనుకున్నా దానిపై కావ్య స్పందించినంత వరకు అతనికి పాజిటివ్ అయ్యింది. కానీ ఎప్పుడైతే కావ్య స్పందించిందో నిఖిల్ ఫుల్ బ్యాడ్ అవుతోంది. సరిగ్గా విన్నర్ డిసైడ్ అయ్యే వీక్స్లో నిఖిల్ బాగోతాలు ఒక్కొక్కటిగా బయటపడడం అతనికి ప్రతికూలంగా మారుతోంది. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? నిఖిల్ పైన మీ అభిప్రాయం ఏమిటి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.